టైం వచ్చాను. ఫస్ట్ తపస్థలికి కార్తీక పౌర్ణమికి అప్పుడు వచ్చాను. అప్పుడు ఫుల్ ఎనర్జీస్, పున్నమి మెడిటేషన్ చేయించారు. క్లాస్ చాలా రకాలుగా మంచి విషయాలు తెలుసుకున్నాను, క్లాసులు విన్నాను, ఎక్స్పీరియన్స్ చాలా బాగా పొందాను, అనుభవం కూడా చాలా ఉంది. ఇక్కడ చేరిన తర్వాత నా వే అనేది చాలా బాగుంది. అందుకే మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాను. కారణం ఏంటంటే అంతకుముందు వచ్చాను, బాగుందనే మళ్ళీ రావడం జరిగింది. మా ఫ్యామిలీని తీసుకుని మొత్తం వచ్చాను. మా అమ్మగారిని, మా పిన్నిని, మా అక్కని, మా అమ్మాయిని, మేనకోడని తీసుకొని వచ్చాను. చిన్న 3 months బాబుని కూడా తీసుకొని వచ్చాను. ఎందుకో రావాలని ఒకటే తపనగా ఉంది. మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చిన అంటే రాకపోయినా కూడా నేను వచ్చానంటే నా సంకల్పం గట్టిగా ఉంది కాబట్టి నేను రాగలిగాను ఫస్ట్. ఇంకోటి, నేను ఇక్కడ ఈ మెడిటేషన్కి రాకముందు నేను వేరే మెడిటేషన్ చేసేదాన్ని. అది వేరే, అంటే మనకి సాధనలు 108 సాధనలు ఉన్నాయని చెప్తారు ఇప్పుడు మన మాస్టర్స్. అందులో ఒక మెడిటేషన్ తీసుకున్నాను. దాంట్లో నుంచి నేను శ్వాస మీద ధ్యాసగానే మెడిటేషన్కి వచ్చాను. ఇందులో వచ్చిన తర్వాత కూడా నేను చాలా అనుభవాలు పొందాను. నా లైఫ్లో నేను ఒకప్పుడు చాలా ఇదిగా ఉండేదాన్ని, ఎమోషన్ వచ్చేస్తుంది. అది ఊహించుకుంటేనే నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చానంటే నేనేనా అనిపిస్తుంది. అంత పిరికితనంగా ఉండేదాన్ని. ముందుకు రావాలంటే ఏమనుకుంటారా అని భయపడేదాన్ని. ఒక మాట చెప్పాలన్నా కూడా చెప్పచ్చో చెప్పకూడదు, ఈ మాట నేను చెప్తే ఏమనుకుంటారని ఆలోచించేదాన్ని. చెప్పకుండా ఆగిపోయేదాన్ని. తర్వాత అది కరెక్ట్ అయ్యేదనమాట. ఎందుకు నేను చెప్పలేకపోయినా మాట అనిపించేది. ఎప్పుడైతే నేను భయం వదిలేసి ధైర్యంగా ముందడిగే మొదలుపెట్టానో నా సక్సెస్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. నేను కొంచెం ఫైనాన్షియల్గా కూడా బాగున్నాను, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగున్నాను. మంచి పేరు కూడా నాకు అక్కడి నుంచే వచ్చింది. చాలా మంచి పొజిషన్ ఉన్నాను నేను. నాతో పాటు మంచి మార్గంలో వెళ్ళాలని చెప్పి నేను విశ్వ కళ్యాణం చేయడానికి పదే పదే కలవరిస్తూ ఉంటాను. నేను ఏదైతే జన్మ తీసుకున్నానో, అంటే నేను ఇక్కడ ఎంజాయ్ చేయడానికి ఎలా వచ్చాను, తినటానికి, తిరగడానికి, అన్ని విధాలుగా ఎట్లా ఉన్నానో సమాజానికి నేను అంతే ఇవ్వాలి. ఏంటంటే అది మన పత్రిజీ సార్ గారు ఎంతమందిని మాస్టర్స్ చేశారో, కోట్ల మందిని, లక్ష మందిని చేశారు మాస్టర్స్. అంత కాకపోయినా నేను కొంతవరకైనా వేళల్లో అయినా సరే శాకాహారులుగా చేయాలి, శ్వాస మీద ధ్యాస అనేది, ధ్యానం అనేది పరిచయం చేయాలి, విశ్వ కళ్యాణం చేపించాలి. మనం ఎంత సంపాదించుకున్నామో, ఎంత తిన్నామనేది కాకుండా మన సంపాదనలో 10% తీసి సంపాదన లోక కళ్యాణం చేయాలి. దాంట్లో ఒక భాగమే ఈ మన సంపాదనలో 10% అనేది. నేను విశ్వ కళ్యాణం ఎప్పుడు నాకు ఇన్కమ్ వచ్చినా కూడా నా వచ్చే డబ్బుల్లోని 10% తీసి నేను సమాజానికి ఎవ్రీడే ఎప్పుడు చేస్తూనే ఉంటా. ఎంత వస్తే అంత, 100 వస్తే 10 రూపాయలు ఇస్తాను, 1000 వస్తే 100 రూపాయలు ఇస్తాను, 10,000 వస్తే 1000 రూపాయలు ఇస్తాను, 1,00,000 వస్తే 10,000 ఇస్తాను. 10,000 అని నేను ఆలోచించను, 10,000 కూడా నేను ఆనందంగా ఖర్చు పెడతాను. ఎందుకంటే నాకు 1,00,000 రూపాయలు యూనివర్సిటీ ఇచ్చింది. నేను ఎంత ఇస్తే నాకు అంత వస్తుందని సబ్జెక్ట్ తెలుసుకున్నాను. నేను ఖర్చు పెట్టినప్పుడు ఆలోచించుకొని ఖర్చు పెడతా. ఈ రూపాయి ఈరోజు వెళ్తుందని కూడా ఆలోచించను, ఇది ఎంత వెళ్తేనే నాకు అంత మంచిదని. అట్లాగే నాలాగా ప్రతి ఒక్కరిని తయారు చేద్దాం నేను మనస్ఫూర్తి సంకల్పం తీసుకున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తపస్థలి మాస్టర్స్ అందరికీ శతకోటి కృతజ్ఞతలు. పంచభూతాలకు, ప్రకృతి అమ్మకు కృతజ్ఞతలు. నాకు జన్మనిచ్చిన మా అమ్మ నాన్నకి కృతజ్ఞతలు. నాకు సహకరిస్తున్న ఈ సమస్త సృష్టికి, సమస్త లోకాలకు సర్వదా కృతజ్ఞతలు. Thank you so much.
Thank you.